AV NEWS కి స్వాగతం. వరంగల్ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ అధ్యక్షుడు కేశిరెడ్డి జయపాల్ రెడ్డి, జనరల్ సెక్రటరీ రాజు మాట్లాడారు. ఈ నెల 12/4/2025 తారీఖు రోజున హనుమాన్ జయంతిని పురస్కరించుకుని వరంగల్ శమునిపేట కాళికామాత గుడి నుండి హన్మకొండ పద్మాక్షి అమ్మవారి గుడి వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. కావున హిందూ బంధువులందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మేము గత కొన్ని సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని జై శ్రీరామ్, వందే మాతరం, జై బజరంగ్ దళ్ అనే నినాదాలతో కార్యక్రమాన్ని ముగించారు.
లక్ష్మణ జానకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. మనము ప్రతి సంవత్సరము చైత్ర పౌర్ణమి నాడు హనుమాన్ జన్మదినోత్సవం సందర్భంగా ఇక్కడ వరంగల్ మహానగర్ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో వరంగల్ రంగశాయిపేట మహంకాళి దేవాలయం నుండి పద్మాక్షమ్మ దగ్గర గల హనుమద్గిరి దేవాలయం వరకు బైక్ ర్యాలీ ప్రతి సంవత్సరం బైక్ ర్యాలీ నిర్వహించుకుంటాము. అదేవిధంగా ఈ నెల ఏప్రిల్ 12వ తేదీ శనివారము రోజు మనము సాయంత్రం 3:30కు ఇదే ప్రాంగణం నుంచి బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. హిందూ బంధువులందరికీ ఇదే విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ తరపున ఆహ్వానం. ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా మీతో పాటు ఇంకొక నలుగురిని ఈ యాత్రలో పాల్గొనే విధంగా ప్రయత్నం చేయండి. హిందూ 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 దేశ్ కా బంధు అని నినాదాలు చేస్తూ ఆ దేశ్ కా బంధు అనేది మనం సమాజానికి చెప్పే విధంగా అందరూ పాల్గొనాలని ఆహ్వానిస్తుంది. ఈ విజయయాత్రలో భక్తులు, హనుమాన్ భక్త మండలులు మరియు దేవాలయ కమిటీలు, మన కుల సంఘాలు అందరూ కలిసికట్టుగా రావాలని మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాము. ఈ హనుమాన్ శోభయాత్ర, హనుమాన్ వీర విజయ యాత్రను దిగ్విజయం చేయాలని అందరికీ పేరు పేరున ఆహ్వానిస్తున్నాము. విశ్వ హిందూ పరిషత్ వరంగల్ మహానగర్, నేను విశ్వ హిందూ పరిషత్ వరంగల్ మహానగర అధ్యక్ష కార్యదర్శి వెలగందుల రాజు.
బంధువులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటున్న ఈ హనుమాన్ శోభయాత్రను ఈ సంవత్సరం కూడా ఘనంగా జరుపుకోవాలని ఈ మహంకాళి టెంపుల్ ఆవరణ నుంచి స్టార్ట్ చేస్తూ పద్మాక్షి దేవాలయం వరకు ముగింపు జరుగుతుంది. దారి పొడుగుతున్న మన హిందూ బంధువులందరూ మనకు చల్ల నీళ్లు సౌకర్యం అన్ని కనిపిస్తారు. మీరందరూ అధిక సంఖ్యలో పాల్గొంటారని, దీనిని దిగ్విజయం చేస్తారని. ఎందుకంటే ఇది ఎవరో చెప్పవలసిన కార్యక్రమం కాదు, ఇది ఎవరో మన హిందూ బంధువులందరూ సంఘటితంగా, ఎవరు నాకు చెప్పారనేది ముఖ్యం కాదు, నేను ఎంతమందికి చెప్పాననేదే ముఖ్యం. ఎంతమందిని నేను గ్యాదర్ చేసి సమాజంలో ఒక మన ఐక్యతను చాటడానికి. ఎందుకంటే రాబో రోజులలో ప్రమాదాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే సంఘటితంగా ఉంటే ఇప్పుడు అన్న ఉన్నాడంటే తమ్ముడిని ఎవడు కొట్టాడు. ఎందుకంటే అదేవిధంగా మనం ఒక ఆర్గనైజేషన్ ఒక సపోర్ట్గా తీసుకుంటే ఇది మనకు ఒక ఆదర్శంగా ఉంటుంది, మనకు బలంగా ఉంటుంది. మీరు ఎవరిని మనం ద్వేషించి కానీ ఎవరిని కాదు, మన వరంగల్ అంటే ఒక శాంతికి నిలయమని ఒక మొన్న సిపి గారిని కలిస్తే వారు కూడా చెప్పారు, ఇక్కడ చాలా శాంతి కామికులండి, శాంతిగా ఉంటుంది, ఇది పీస్ఫుల్ ఏరియా అన్నాడు. ఇది పీస్ఫుల్ ఏరియా అని మనం ఎప్పటికీ చూపించాలి. అందరూ ఐక్యంగా ఉండాలి. మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దారి పొడుగుతున్న మనకు పోలీసు వారి సహకారం కూడా ఉంటుంది. మీరు అందరూ పాల్గొంటారని, దీన్ని దిగ్విజయం చేస్తారని, ఎవరిని అందరినీ పిలిచి మీరు నేను ఒక ప్రతి మనిషి అనుకోవాలి, నేను ఎంతమందిని గ్యాదర్ చేయగలిగాను అనేది ముఖ్యమని నా యొక్క మనవి. నేను అందరికీ హృదయపూర్వకంగా నా అభినందనలు చెప్తూ, కేసిరెడ్డి జయపాల్ రెడ్డి, విశ్వ హిందూ పరిషత్ వరంగల్ మహానగర అధ్యక్షుడు.